హరి ఓ. శ్రీ గురుభ్యో నమః. హరి ఓ. చెప్పవచ్చు కోటి చేయరు ఒక్కటి, చెప్పవచ్చు కోటి చేయరు ఒక్కటి, చెప్పుట సులభంబు చేయుట కష్టంబు, చెప్పుట సులభంబు చేయుట కష్టంబు, విధాతకైన వాని తాతకైన, విధాతకైన వాని తాతకైన. ఆ.
భావము: చెప్పేటప్పుడు అందరూ శంకరులే అంటారు మన సద్గురువు. తెలుసుకోవడం, దర్శించి అనుభవంతో నిర్ణయం పొందటం, దానిని సహజపరచుకోవటం, అధిగమించడం జ్ఞాన మార్గంలో పరిణామంలో మెట్లు. వీటిలో తెలుసుకోవడం అనే మొదటి మజిలీ చేరగానే తనకు అంతా తెలిసిపోయింది, తానే బ్రహ్మము అనుకుని తనకి తెలిసింది అందరికీ చెప్పడం అనేది సాధన మార్గంలో ఎదురయ్యే ఒక పరీక్ష. తెలుసుకోవడం దగ్గరే ఆగిపోకుండా అనుభవంతో నిర్ణయం పొందటం, సహజమయ్యి దానిని అధిగమించడమే నిజమైన సాధన అని గుర్తించి గురువు చెప్పింది ఆచరించి లక్ష్యం చేరుకోవడం ప్రధానం అని గుర్తించి మేలుకొమ్మని చెబుతున్నారు స్వామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.